అరండల్‌పేటలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. పత్తిపాడు నియోజకవర్గానికి చెందిన 40 మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు 28 లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. పేద రోగులకు సీఎం రిలీఫ్ ఫండ్ వరమని ఆయన చెప్పారు. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలు అమలు చేస్తుందని ఎమ్మెల్యే తెలిపారు.
రెడ్డిపాలెం, అనపర్రు, సిఎంఆర్ఎఫ్ చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ నిధి ఇదంతా కూడా గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో మర్చిపోయాం. సీఎం రిలీఫ్ అనేటువంటి పదమే మనం మర్చిపోయేటటువంటి పరిస్థితులు వైసీపీ ప్రభుత్వం కల్పించింది. అయితే చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు అందరూ కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి సందర్భంగా ఆల్మోస్ట్ ప్రతి 15 రోజులకు ఒక మారు చెక్కులు రావడం అనేటువంటిది మనం చూస్తున్నాం. అంటే మీరు ఇప్పటికే గమనించుంటారు, మన కార్యాలయంలోనే ప్రత్యేకంగా ఒక సహాయకుడిని ఉంచడం, ఎవరు వచ్చినా వాటికి ఒక సీరియల్ నంబర్ ఇచ్చి వాటిని ఫిలప్ చేసి ఏదైనా పొరపాట్లుంటే వాటిని సరిదిద్ది వెంటనే నివేదికలు పంపించడం జరుగుతుంది. అభ్యర్థులు ఎక్కడ కూడా సీఎం ఆఫీసుకి కానీ, సెక్రటరియట్కి కానీ, లేదా ఏ అధికారి దగ్గరికి వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా చెక్కులకు మాత్రమే పిలిపించడం జరుగుతుంది. ఈరోజు కూడా 40 చెక్కులు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపుగా 123 చెక్కులు మనం పంపిణీ చేశాము. 1,62,78,000 రూపాయలు. అంటే కేవలం మొదటి 3 నెలల్లో సీఎంఆర్ఎఫ్ స్టార్ట్ కాలేదు, 6 నెలల్లోనే మనం దాదాపుగా 123 మందికి, అంటే ఎవరు వచ్చినా వాళ్ళ అర్హతను బట్టి డబ్బులు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇంత ట్రాన్స్పరెంట్గా అభ్యర్థులకు ఎలాంటి ఖర్చు లేకుండా
చాలా మంచి సహాయం చేశారండి.
నీ పేరు చెప్పి ఏ ఊరో చెప్పి.
లేమల్లిపాడండి, రామకోటేశ్వరరావు గారి భార్యని,
ఓకే. ఎవరు ఇప్పించారమ్మా చెక్కులు?
బూర్ల రామాంజనేయులు గారు.
అట్లేం లేదు చంద్ర.
నాకు ఈ చెక్కులు ఇవ్వడం చాలా మంచిదైంది. ఆరోగ్యపరంగా మాకు చంద్రబాబు నాయుడు గారి దానివల్ల మాకు చెక్కులు వచ్చినాయి.
ఎమ్మెల్యే గారు ఎలా పనిచేస్తున్నారు?
ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు.
నాది గుంటూరు అండి. ముప్పవర పద్మావతి నా పేరు. నాకు ఈ సహాయం చేసింది ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారి నుంచి ఈ సహాయాన్ని నేను పొందాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.